హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఈ వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేస్తేనే కానీ చాలామందికి చేరే అవకాశం ఉంటుంది. రైతు బంధు అయితే సంబంధించిన 1 నుంచి 10 ఎకరాల లోపల రైతు బంధు పైసలు అయితే పడుతున్నాయి. సో దానికి సంబంధించిన ఇప్పుడు న్యూస్ అయితే మీకు చూపిస్తాను. యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఈ నెల 11 నుంచి రైతు బంధు పైసలు అయితే జమ అవుతున్నాయి. అయితే ప్రభుత్వం ఇప్పటికే తమ ఖాతాలో పడలేదని కొంతమంది వాపోతున్నారు. అయితే కొంతమందికి ఏమో పడాల్సిన దానికంటే చాలా తక్కువగా పడుతున్నట్లు చెప్తున్నారు. కొంతమందికి అయితే డబ్బులు ఎగ్జాంపుల్ ఒక ఎకరం ఉంటే 4,000 అట్లా పడ్డట్టు కొంతమంది అయితే చెప్తున్నారు. సో అట్లా మీకు ఏమైనా జరిగి ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీ నుంచి ఏమన్నా హెల్ప్ చేసే అవకాశం ఉంటే చేస్తాను. యాక్చువల్గా చూసుకున్నట్టయితే రైతు బంధు పైసలు అయితే మనకి యాక్చువల్గా 5,000 రూపాయల చొప్పున ఎకరానికి అయితే వేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొంతమందికి అయితే తక్కువ పడుతున్నట్టు చెప్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా పువ్వాడ మండలానికి చెందిన ఒక పర్సన్కి పాండురంగారెడ్డికి 5 ఎకరాల భూమి ఉంది. మొత్తం 25,000 రావాల్సిందిగా ఒక్క రూపాయి మాత్రమే పడినట్లయితే మెసేజ్ వచ్చిందని ఆయన చెప్తున్నారు. ఇలా కొంతమందికి వచ్చినట్టు తెలుస్తుంది. కొంతమందికి మాత్రం ఎగ్జాక్ట్లీ 5,000కి 5,000 రూపాయలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. కొంత మాత్రం తక్కువ పడినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి ఓవరాల్గా అతనికి 25 అంటే 5 ఎకరాలకి ఆయనకి 25,000 రూపాయలు రావాలి. బట్ కాకపోతే ఆయనకు 1 రూపీ మాత్రమే వచ్చినట్టు మెసేజ్ అయితే రావడం జరిగింది. దీనిపై మనకి ఇంకా ఎటువంటి స్పందన అయితే రాలేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే న్యూస్ అయితే ఇప్పుడు బయటకైతే రాలేదు. దీనికి సంబంధించిన వాళ్ళ బయటకు వచ్చి అఫీషియల్గా అనౌన్స్ అయితే చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే వీళ్ళకి 1 నుంచి 10 ఎకరాల లోపు మాత్రమే ఈసారికి రైతు బంధు పడబోతున్నట్లయితే అఫీషియల్గా మనకి కొంచెం సమాచారం అయితే రావడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తుండే రైతు బంధుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్తూ ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే రైతు బంధు పడని వాళ్ళకు కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా 3-4 రోజులు అందరికీ రైతు బంధు పైసలు పడబోతున్నట్లు మనకి ఇంటిమేషన్ అయితే రావడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ వారం కల్లా ఎండింగ్ కల్లా అందరికీ ప్రతి ఒక్కరికి రైతు బంధు సంబంధించి పడబోతున్నట్లయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching.